Welcome to our channel. పెరిగిపోతుందండి చిన్నపిల్లల్లో ఈ వ్యాధి. అదే అండి, ఈ సీజన్లోనే వస్తుంది, వర్షాకాలంలో. మీ చాలామందికి తెలియదు. ఇప్పుడు ప్రజెంట్ స్కూల్లో ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు స్కూల్కి పంపిస్తే పిల్లల్ని ఇంటికి పంపిస్తూ ఉన్నారని చెప్పేసి కూడా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. సరే, అదే ఏంటి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అంటారండి దీన్ని. సో ఈ ప్రాబ్లమ్ చిన్నపిల్లల్లోనే ఎందుకు వస్తుంది, అది కూడా టెన్ ఇయర్స్ లోపల బిలో వాళ్ళకి. సో ఒకరి నుంచి ఒకరికి ఎందుకు వ్యాప్తి చెందుతూ ఉంది ఈ సీజన్లో, ఈ విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ హోమియోఫిషియన్ డాక్టర్ రామకృష్ణ గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఈ సీజన్లో నేను రీసెంట్గా విన్నాను సార్, నా మా బాబు కూడా స్కూల్లో చదువుతాడు, మా పాప కూడా స్కూల్లో చదువుతుంది. సో వాళ్ళ స్కూల్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఇప్పుడు రీసెంట్గా ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ వచ్చింది. సో పిల్లల్ని ఇంటికి పంపించేసి పంపించకండి అది తగ్గేంత వరకు అని చెప్పేసి అంటున్నారంట స్కూల్లో టీచర్స్ వాళ్ళు. అసలు ఎందుకు ఈ సీజన్లో చిన్నపిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి సార్?
సార్ మీరు అన్న డిసీజ్ ఏంటి? Hand foot mouth.
Mouth.
So ఈ డిసీజ్ ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది? హ్యాండ్ ఫుట్ మౌత్ అనేది ఒక వైరల్ డిసీజ్. ఓకే, virus ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? జనరల్గా మనకి వర్షాకాలంలో ఈ తేమ ఉండడం వల్ల, వాటర్ లాగింగ్ అయిపోవడం వల్ల, అపరిశుభ్రత వల్ల, ఈ డ్రైనేజ్ సీవేజ్ సిస్టమ్ సరిగా ఉండకపోవడం వల్ల, లేకపోతే దోమలు ఎక్కువ పేరుకోపోవడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుంది, virus వ్యాప్తి ఫాస్ట్గా చెందుతుంది.
Okay okay
సో virus వ్యాప్తి చెందినప్పుడు ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ అనే డిసీజ్ వస్తుంది. ఏ virus సార్ అని అడగొచ్చు. కోక్సాకి virus అని అంటారు.
Coxsackie virus.
Coxsackie virus.
Sir పేరే వెరైటీ ఉంది సార్ అది.
సో కోక్సాకి virus వల్ల మనకి హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఎంట్రో virus వల్ల కూడా వస్తుంది, కానీ మెయిన్ virus ఏంటంటే కోక్సాకి virus వల్ల hand foot mouth disease వస్తుంది.
Okay
సో ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఏం లక్షణాలు ఉంటాయి సార్ అని అడగొచ్చు. సో హ్యాండ్, తర్వాత ఫుట్, తర్వాత మౌత్.
ఓకే ఎస్
సో హ్యాండ్ వల్ల మనకు జరిగే ఏంటి అని అంటే ప్రాబ్లమ్స్, మనకి కనబడే లక్షణాలు ఏంటి అంటే స్కిన్ ర్యాషెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో స్కిన్ ర్యాషెస్తో పాటు పొప్పుళ్ళు అంటారు కదా, బొబ్బుళ్ళు, బ్లిస్టర్స్ లాగా ఉంటాయి. సో బ్లిస్టర్స్ ఎందుకంటే ఎప్పుడైతే ర్యాష్ పెరిగిందో అక్కడ ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. అప్పుడు infection పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా డబ్ల్యూబీసీ అని అంటారు, వైట్ బ్లడ్ సెల్స్ అంటే తెల్ల రక్త కణాలు.
okay okay
ఎప్పుడైతే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంటుందో అక్కడ తెల్ల రక్ష రక్త కణాలు ఎక్కువ పేరుకుపోతాయి. సో తెల్ల రక్త కణాలు పేరుకుపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే బొబ్బులు ఏర్పడుతుంది, లింఫోసైట్స్ అంటారు వాటిని.
ఓకే
ఆ బొబ్బిళ్ళు ఏర్పడినప్పుడు అక్కడ బ్లిస్టర్స్ లాగా ఫామ్ అవుతుంది, చిన్న చిన్న పస్సెల్స్ లాగా చిన్న చిన్నగా అవి ఏర్పడుతుంది. సో అది జనరల్గా ఇంకా ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే ఈ చేతుల మధ్యలో ఈ ప్లేస్, ఈ ఫింగర్స్ మధ్యలో స్పేసెస్ ఉంటాయి కదా, ఈ ర్యాషెస్ అక్కడ డెవలప్ అవుతాయి. అలాగే స్కూల్కి వెళ్ళినప్పుడు పిల్లలు ఏమవుతుంది, మనం సాక్స్ వేసి పంపిస్తాం, వర్షాకాలంలో తడిసిపోతారు.
Yes.
తడిసిపోయినప్పుడు ఏమవుతుంది, సాక్స్ కూడా తడిసిపోతుంది.
ఓకే.
ఈ తడి ఎక్కువ ఉండడం వల్ల, మీకు చెప్పాను కదా, పరిశుభ్రత లేకపోవడం వల్ల కూడా virus spread అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఆ సాక్స్ ద్వారా కానీ ఆ తడి ద్వారా కానీ.
Yes. ఓకే.
అప్పుడు మళ్ళీ ఫుట్లో కూడా అది ఇన్ఫెక్షన్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఫుట్లో ఉన్న ఫింగర్స్ల దగ్గర కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆడ కూడా బ్లిస్టర్స్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
దానికి పోతే హ్యాండ్ అయిపోయింది, ఫుట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి సార్ మౌత్. మౌత్లో జనరల్గా ఏముంటుందండి, పిల్లలకి దగ్గు, జలుబు, దాంతోపాటు సోర్ త్రోట్.
దగ్గు జ
దాంతోపాటు ఎప్పుడైతే సోర్ త్రోట్, దగ్గు, జలుబు ఉన్నప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి ఐస్ కూడా రెడ్ అయిపోతాయి. ఐస్ రెడ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఫీవర్ ఎక్కువ ఉంటుంది. సో ఫీవర్ ఎక్కువ ఉంటుంది, ఐస్ రెడ్ అయిపోతాయి, దగ్గు జలుబు ఉంటుంది. ఈ పిల్లలకు ఎప్పుడైతే సోర్ త్రోట్ డెవలప్ అవుతుందో కొంచెం కొంచెము టాన్సిల్ త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్యాక్టీరియా virus కూడా లార్జ్ అయిపోతుంది త్రోట్లో, దానివల్ల నోటి దుర్వాసన కూడా డెవలప్ అవుతుంది.
ఓకే.
సో ఆ నోటి దుర్వాసన కూడా జనరల్గా పిల్లల్లో ఉంటుంది. ఇంకో కొన్ని కొన్నిసార్లు గట్ హెల్త్ కూడా డిస్టర్బ్ అయిపోయి డయేరియా, మోషన్స్ ఎక్కువ ఈ పిల్లల్లో, అంటే మనకి ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ ఉన్న పిల్లల్లో మోషన్స్ కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. సో ఈ మోషన్స్ తీవ్రంగా ఉండడం వల్ల కూడా దగ్గు, జలుబు ఇవి కూడా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే, సో ఈసారి ఎలా స్ప్రెడ్ అవుతుంది అని మీరేమన్నారు సార్?
అదే ఎలా అంటే చ- ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది కదా, స్కూల్ నుంచి పంపిస్తా ఉన్నారు. సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ పక్క పిల్లలకి ఎలా స్ప్రెడ్ అవుతుందని నా డౌట్ సార్.
సార్ మీరు అన్నారు స్కూల్ నుంచి పంపించేస్తున్నారు అని అన్నారు.
Yes.
ఎందుకు స్కూల్ నుంచి పంపించేస్తున్నారు పిల్లల్ని తగ్గే వరకు పంపించొద్దు అని అంటే, ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అనేది ఒక పిల్లవాడి నుంచి ఇంకో పిల్లవాడికి కంటాజియస్ అంటే వ్యాప్తి చెందుతుంది. డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాం మనం. దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ ఏమవుతుంది అంటే బ్యాక్టీరియా virus మన స్కూల్లో, మనం ఇంట్లో అంటే ఇద్దరమో నలుగురమో ఉంటాం, ఇవాళ రేపు న్యూక్లియర్ ఫ్యామిలీస్ కాబట్టి. కానీ స్కూల్లో అట్లా కాదు కదా, ఒక క్లాస్ రూమ్లో ముప్పై నలభై మంది ఉంటారు. ఇంకొకటి పెద్ద పెద్ద మహానగరాల్లో ఈ హైదరాబాదు, ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై ఇప్పుడున్న స్పేసెస్కి మనకి ఏముంటుంది, చిన్న చిన్న రూమ్లలో మనకి క్లాస్ రూమ్స్ ఉండడం వల్ల, ఇంకొకటి closed rooms, A Cs, cross ventilation ఉండదు, విండోస్ ఉండవు, దానివల్ల ప్రాపర్ ఓపెన్ సర్క్యులేషన్ ఉండకపోవడం వల్ల దగ్గినప్పుడు ఏమవుతుంది, ఒక పిల్లవాడి నుంచి ఇంకో పిల్లవాడికి కూడా ఆ virus అనేది వ్యాప్తి చెందుతుంది.
Okay.
అప్పుడు ఆటోమేటిక్గా క్లాస్లో ఒక్క పిల్లవాడికి మనకి ఫీవర్ వస్తే, ఒక అమ్మాయికి ఫీవర్ వస్తే, ఒక బాబుకి ఫీవర్ వస్తే, ఒక బాబుకి ఈ హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ వస్తే వాడు దగ్గడం వల్ల ఇన్ఫెక్షన్ ఇంకో వాడికి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో సార్ ఒక బాబు వచ్చిండు, వాళ్ళ పెద్ద ఒక ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ బాబుని తీసుకొస్తే పెద్ద అబ్బాయిని తీసుకొని వచ్చారు. పెద్ద అబ్బాయిని తీసుకొచ్చినాక వారం రోజులకే వాళ్ళ చిన్న అబ్బాయికి కూడా వచ్చేసింది. సార్ ఎందుకు వచ్చింది మరి, మా అబ్బా అబ్బాయి స్కూల్ కూడా పంపించలేదు, మా చిన్న అబ్బాయికి ఎందుకు వచ్చింది, వాడు స్కూల్ కూడా వెళ్ళాడు అని అంటే, ఇప్పుడు sir hand foot mouth disease ఉంది, తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఇప్పుడు మన పేరెంట్స్కి నాలెడ్జ్ ఉండకపోవచ్చు, తల్లి తల్లికి నాలెడ్జ్ ఉండకపోవచ్చు, స్నానం చేస్తారు పిల్లవాడు.
Yes. Yes.
పిల్లవాడు స్నానం చేయగానే వీని టవల్ తీసుకుపోయి వాడికి ఇంకో వాడికి కూడా యూజ్ చేస్తారు.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే ఆ virus చిన్న అబ్బాయి కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఇక్కడి నుంచి virus అక్కడికి ఓకే.
లేదంటే ఈ పిల్లవాడు ఈ స్కూల్కి వెళ్ళట్లేదు కదా అని వీడు ఇంట్లో ఏం చేస్తాడు, ఆడుతూ ఉంటాడు, Balls ఆడతాడు, ఏదో ఒకటి క్రికెట్ ఆడతాడు, లేకపోతే ఏదైనా చిన్న బాల్స్ ఉంటాయి.
Okay.
వీడు ఏం చేస్తాడు, మోషన్ వెళ్ళేసి వస్తాడు. ఆ మోషన్ ఎవరు క్లీన్ చేస్తారు, ఇంట్లో అమ్మనే ఎవరో క్లీన్ చేస్తారు.
Yes.
Diaper ఉంటుంది, తీసేస్తారు, పక్కన పడేస్తారు. తర్వాత ఆమె తన్ తల్లి జనరల్గా ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ప్రాపర్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, డిస్ఇన్ఫెక్టెంట్ యూజ్ చేయాలి, డెటాలో ఏదో ఒకటి యూజ్ చేసేసి మంచిగా ప్రాపర్ హ్యాండ్ వాష్ చేసేసి దాని తర్వాత వామ్ వాటర్ తోటి శానిటైజర్ తోటి క్లీన్ చేసినాక మళ్ళీ ఇంకో చిన్న అబ్బాయిని పట్టుకుంటే బాగుంటుంది.
Okay.
కానీ వీడు డైపర్ తీసేసి అక్కడ పడేసి మళ్ళీ ఇంకో చిన్న అబ్బాయిని పట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ డైపర్ వల్ల కూడా మనకి ఈ డయేరియా ఉంటుంది, అంటే మోషన్ ద్వారా కూడా ఆటోమేటిక్గా ఏమవుతుంది, స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. లేదు సార్ టవల్స్ బాగానే మాట్లాడినాము, నేను హ్యాండ్ వాష్ చేసుకున్నా, అంతా బాగానే ఉంది సార్, కానీ అయినా ఎందుకు వచ్చింది సార్ అని అంటే ఏదో ఆడుతుంటాడు వీడు, పెద్దవాడు ఆడుతుంటాడు, ఆ బాల్ తీసుకొని చిన్నవాడు ఆడుతాడు. సో ఆ విధంగా కూడా virus spread అవుతుంది. స్కూళ్ళలో ఇది అరికట్టడానికి, ఒక పిల్లల నుంచి ఇంకో పిల్లాడికి అరికట్టకుండా ఉండడానికి స్కూల్ నుంచి పంపిస్తున్నారు.
స్కూల్ నుంచి పంపిస్తున్నారు పిల్లల్ని. ఓకే.
సో ఎప్పుడు తగ్గింది మళ్ళీ ఎప్పుడు పంపించాలి అని అంటే ఈ బ్లిస్టర్స్ ఏవైతే బొబ్బుల్లాగా వస్తున్నాయి అంటారు చూసినా, అది ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆటోమేటిక్గా జ్వరం తగ్గుతుందో అప్పుడు మళ్ళీ అది నార్మల్ అయిందని మనం అనుకోవచ్చు.
సార్, నా ఫస్ట్ డౌట్ ఏంటంటే అసలు యాక్చువల్లీ టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకే ఎందుకు వస్తుంది ఈ problem?
Sir hand foot mouth disease ten years పిల్లలు, చిన్న పిల్లలకు ఎందుకు వస్తుంది అని అంటే చిన్న పిల్లల్లో ఇమ్యూన్ సిస్టమ్ అనేది కొంచెం వీక్గా ఉంటుంది. సో ఈ కోక్సాకి virus అనేది ఏంటంటే అప్పటి వరకు పెద్దవాళ్ళలో దీనికి ఆల్రెడీ ససెప్టబిలిటీ అంటే వాళ్ళకు దానికి పోరాడే శక్తి ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉంటుంది. సో అది దాన్ని ఎఫెక్ట్ చేయలేదు. చిన్నపిల్లల్లో ఏంటంటే ఆ ఇమ్యూన్ సిస్టము వీక్ ఉండడం వల్ల ఆ కోక్సాకి virus అనేది ఈ చిన్నపిల్లలని ఈజీగా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
సో దానివల్ల చిన్న పిల్లల్లో under eight ten years age వాళ్ళలో మనము ఇది కామన్గా చూస్తూ ఉంటాం.
ఓకే. సార్, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది సార్ ఈ కోక్స్?
సార్ హోమ్ ఇప్పుడు మీకు సింపుల్గా సార్ హోమియోపతిలో చాలా రెమెడీస్ ఉన్నాయి. ఇప్పుడు ఏ ఫీవర్ వచ్చినా కానీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తున్నాను, త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది, దగ్గు జలుబు వస్తుంది, తర్వాత నోటి దుర్వాసన వస్తుంది, దాంతోపాటు ఆల్రెడీ వాళ్ళకి ఏం చేస్తుంది అంటే ఈ నాలుక పైన కూడా కొంచెం ఒక పూతలాగా ఏర్పడుతుంది, వైట్ పూతలాగా.
Yes. ఓకే. వైట్
ఇప్పుడు నాలుక పైన వైట్ పూతలాగా ఏర్పడి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే డైజెషను అది కూడా డెవలప్ అయిన వాళ్ళకి, సో వాళ్ళకి ఏంటి అంటే యాంటీమ్ క్రూడ్ అనేది ఒక మెడిసిన్ పనిచేస్తుంది, Crude.
antim crude.
Okay, కానీ డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలండి.
ఓకే.
ఓకే, వాళ్ళకి కోటింగ్ మాత్రం నాలుక తెల్ల కోటింగ్ ఉంటుంది, ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల. దాని తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంటుంది వాళ్ళకి. అలా కాకుండా ఇంకొకటి మెర్క్సాల్ అనే మెడిసిన్ ఉంటుంది సార్. మెర్క్సాల్ అనే మెడిసిన్ ఎవరికి పనిచేస్తుంది అని అంటే త్రోట్ ఇన్ఫెక్షన్తో పాటు దగ్గు జలుబుతో పాటు నోటి దుర్వాసన ఉందనుకోండి, ఫీవర్ కూడా ఉందనుకోండి, అప్పుడు మెర్క్సాల్ అనే మెడిసిన్ పనిచేస్తుంది. సడన్గా ఫీవర్ వచ్చింది, బాబు మామూలుగానే ఉంటాడు, ఫీవర్లో మాత్రం అల్లరి ఎక్కువ చేస్తాడు, జిద్దు ఎక్కువ చేస్తాడు, స్టబ్బన్గా ఉంటాడు, మామూలుగా కోపము, విపరీతమైన కోపము, మాట్లాడాలన్నా దేనికన్నా రెస్పాన్స్ ఇవ్వాలన్నా చికాకు చికాకు చేస్తాడు. అలాంటి వాళ్ళకి బెల్లడోనా అనే ఒక మెడిసిన్ చాలా మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
ఇలా రకరకాల మెడిసిన్స్ ఉన్నాయండి. వ్యాధి యొక్క తీవ్రతను బట్టి, లక్షణాలను బట్టి బేస్ చేసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి మెడిసిన్స్ వాడితే మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో నార్మల్ అయిపోతుంది, పెద్ద సమస్య ఏం కాదండి అది.
ఓకే. ఓకే. ఒకవేళ వాడకపోతే ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది సార్?
సార్ ఇది వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి viral diseases are generally sudden in onset, అంటే ఫాస్ట్గా వస్తుంది, అలాగే ఫాస్ట్గా తగ్గిపోతుంది. సో ఇది జనరల్గా seven days to fourteen days మధ్యలో ఉంటుంది. అలా అని చెప్పేసి అన్ట్రీటెడ్గా వదిలేస్తాం సెవెన్ డేస్ అని అంటే సడన్ ఇన్ ఆన్సెట్ అని చెప్పాను కదా. ఈ వైరల్ డిసీజెస్, అక్యూట్ డిసీజెస్లో ఫ్యాటల్ రేట్ అంటే మామూలుగా మన ప్రాణాపాయం కూడా అంత సివియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కోవిడ్లో చూసాము,
అంటే అదే సార్. మన యాక్చువల్లీ టైఫాయిడ్ వచ్చినప్పుడు పిల్లలకి హై ఫీవర్ వచ్చినప్పుడు సడెన్‌గా పడిపోతారు. అంటే కాన్షియస్‌లో కూడా ఉండకుండా పోతారు. అలాంటి సిట్యుయేషన్ వచ్చే అవకాశం ఉందంటారు.
అలాంటి సిచ్యువేషన్స్ కూడా అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కొన్ని కొన్నిసార్లు ఇంకా సీరియస్ కాకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
ఓకే.
ఈ మనము మన హ్యాండ్ ఫుట్ మౌత్ ఈ డిసీజ్ కోసము ఉన్న వాళ్ళ ఉన్న పిల్లల్లో మనము జనరల్గా ఏంటంటే కోకోనట్ వాటర్ తాగిపియాలండి.
ఓకే.
కోకోనట్ వాటర్ తాగిపియడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే కొంచెం ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
దాంతోపాటు తేనె తిప్పియడము,
అదే ఫుడ్ విషయానికొస్తే తేనె ఇట్లాంటివి మంచి ఫుడ్స్ తినిపియాలంటారు.
మంచి ఫుడ్ తినిపించాలి, మంచి ప్రాపర్ డైట్ తినిపించాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, వామ్ ఫుడ్స్,
వార్మ్ ఫుడ్ అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న ఫుడ్స్ మాత్రమే తినిపియాలి.
గోరువెచ్చగా ఉన్న ఫుడ్స్ తినిపించడం చాలా మంచిది.
ఓకే.
సో అది తినడం వల్ల కూడా ఏంటంటే పిల్లలకి కొంచెము ఇమ్యూన్ సిస్టమ్ చాలా బాగుంటుంది.
నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకి అసలుకు మన foot sorry hand foot mouth okay. నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకి హ్యాండ్ ఫుట్ ఆహ్, Mouth disease గురించి చాలా చక్కటి సలహాలు ఇచ్చారు.
Mouth.
సో పిల్లలు కంపల్సరీ ఈ సీజన్‌లో ఎక్కువ మంది పిల్లలు ఈ ది వ్యాధి బారిన పడుతున్నారు కాబట్టి షూర్‌గా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారు పిల్లల్ని అని చెప్పేసి ఆశిద్దాం sir. Thank you.
Thank you sir.